అందరికీ నమస్కారం. నేను ప్రియా. Welcome to Teja news.
Chegunta ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నూతన అధ్యక్షుడిగా అయిత రఘురాములు శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన సొసైటీ సీఈఓ సందీప్, డైరెక్టర్లు శాల్వతో సన్మానించారు. బాధ్యతలు స్వీకరించిన అనంతరం రఘురాములు మాట్లాడుతూ సొసైటీ అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. ప్రస్తుతం సొసైటీలో తొమ్మిది వందల తొంభై మంది సభ్యులు ఉండగా రెండు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రుణాలు మంజూరు చేసినట్లు వెల్లడించారు. రైతులకు ఎరువులు, విత్తనాలు సమయానికి అందేలా కృషి చేస్తారని హామీ ఇచ్చారు. అలాగే రెండు వందల అరవై మందికి పంట రుణాలు, పదమూడు మందికి ఎల్టీ లోన్లు అందించామని చెప్పారు. రుణాలను సకాలంలో చెల్లిస్తే మూడు శాతం వడ్డీ రాయితీ కల్పిస్తామని, దీర్ఘకాలిక రుణాలు, కమర్షియల్ లోన్లు కూడా అందుబాటులో ఉంటాయని, రైతులు ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో D C C B manager Sasikanth Reddy, field officer Shriman, society C E O Sandeep, డైరెక్టర్లు సిద్దిరాములు, కుమార్ రమేష్, రాములు, నరసమ్మ, బలరాం, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈరోజు మా ఆరుగురు డైరెక్టర్లతో కలిపి నేను సొసైటీ చైర్మన్గా ఛార్జ్ తీసుకుంటున్నాను. ఛార్జ్ తీసుకోవడం సంతోషంగా ఉంది. అదేవిధంగా సొసైటీ అభివృద్ధి కోసం మాకు ఇచ్చిన గడువులో కృషి చేసి అభివృద్ధి పరుస్తామని తెలియజేస్తూ, మా సొసైటీ ద్వారా అంటే కోఆపరేటివ్ బ్యాంకులో ఇప్పటి వరకు రెండు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల టర్నోవర్ లోన్లు ఇవ్వడం జరిగింది. అందులో రెండు వందల ముప్పై తొమ్మిది మంది క్రాప్ లోన్స్, పదమూడు మంది ఎల్టీ లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కమర్షియల్ లోన్స్ మరియు క్రాప్ లోన్స్ కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ముందు ముందు చేగుంట సొసైటీ ద్వారా ఫర్టిలైజర్ కానీ, విత్తనాలు కానీ, కొనుగోలు కేంద్రాలు కానీ అన్నీ ఏర్పాటు చేసి రైతులకు అందుబాటులో ఉండి రైతులకు మంచి సేవలు అందించి మంచి పేరు తీసుకొస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మండల కేంద్రంలో ఉన్నా కానీ ఇంతవరకు ఒక సొంత కార్యాలయం అంటూ, భవనం అంటూ స్థలం కూడా లేనందున ఈ మా పీరియడ్లో సొంతంగా స్థల సేకరణ లేకున్నా గవర్నమెంట్ ద్వారా భూమి సేకరించి మాకు సొంత భవనాన్ని నిర్మించడానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నాము.